రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని అన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఇందుకూరుపేట మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన కౌలు రైతుల పంట సాగుదారు హక్కు కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మండల పరిధిలోని కౌలు రైతులకు క్రాఫ్ట్ కల్టివేషన్ రైట్ కార్డ్స్తో పాటు పచ్చి రొట్టు ఎరువుగా భూసారానికి దోహదపడే జిలుగు విత్తనాలను ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి రైతులకు అందించారు. అనంతరం వివిధ సమస్యలకు సంబంధించి స్థానికుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో బ్యాంకులలో పంట రుణాలు పొందేందుకు అర్హులవుతారన్న విషయాన్ని గుర్తించి ప్రభుత్వం కౌలు రైతులకు క్రాఫ్ట్ కల్టివేషన్ రైట్ కార్డ్స్ అందజేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని అన్నారు. ప్రస్తుతం కౌలు రైతులకు అందిస్తున్న పంట సాగుదారు హక్కు కార్డు ద్వారా ప్రభుత్వం రైతులకు అందించే విత్తన సబ్సిడీలతో పాటు ఇతర ఇన్పుట్ సబ్సిడీలు పొందేందుకు అర్హులవుతారని అన్నారు. తుఫాన్లు, ఇతర ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా పంట నష్టపోతే ప్రభుత్వం అందించే అన్ని రకాల సహాయాలకు పంట సాగుదారు హక్కు కార్డ్స్ రైతులకు ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. ఇందుకూరుపేట మండలంలో ఇప్పటి వరకు మొత్తం 682 మంది కౌలు రైతులుగా నమోదున్నారని, ప్రస్తుతం 355 మంది కౌలు రైతులకు పంట సాగుదారు హక్కు కార్డులు అందించడం జరుగుతోందని అన్నారు. కౌలు రైతులుగా ఉంటూ క్రాఫ్ట్ కల్టివేషన్ రైట్ కార్డ్స్ పొందని వారు ఎవరైనా ఉంటే వారు ఆగస్టు 30వ తేదీలోపు సమీప సచివాలయంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ను సంప్రదించి తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ అధికారులు రాజ్ కుమార్, రాజేష్, కళ్యాణ్ రెడ్డి, వీరేంద్ర చౌదరి, కమలాకర్ రెడ్డి, ఆదిశేషారెడ్డి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడున్న కౌలు రైతులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం నాయకులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ, సోదరి సోదరీమణులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, మనం ఇక్కడ సమావేశమైంది ఈ ఇందుకూరుపేటలో నిర్వహిస్తున్న పంట సాగుదారు హక్కు కార్డులు, క్రాప్ కల్టివేషన్ రైట్స్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చి మీ అందరితో పాల్గొనడం. తెలుగుదేశం పార్టీ రైతుల పార్టీ అని మీకు అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా రైతుల సంక్షేమం గురించి చాలా ఎక్కువ ఆలోచించే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. రైతుల ఆదాయంని రెట్టింపు చేయడం కోసం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పాటుపడుతుంటారని ప్రతి ఒక్కరికి తెలుసు. గతంలో కూడా మనకి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతన్నలకి ఎంతో మేలు జరిగిందని అనే విషయాన్ని మనం అందరము ఒప్పుకోవాల్సిందని కూడా మీకు అందరికీ తెలుసు. ఇందుకూరుపేట మండలంలో ఇప్పటి వరకు మొత్తం 682 మంది కౌలు రైతులకు కార్డులు వచ్చాయి, ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటి వరకు అధికారులు 355 మంది కౌలు రైతులకి అందించడం కోసం రెడీ చేస్తున్నారు. సో అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి వచ్చి నా చేతుల మీదుగా మీకు ఆ కార్డులు అందించాలనుకో అని అధికారులు సూచించిన మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పంట సాగుదారు హక్కు కార్డులు అందని వారికి వ్యవసాయ అధికారులు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు తర్వాత అవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ ఎవరికైతే అందలేదో వాళ్ళందరికీ తిరిగి అందిస్తారు. రాని వాళ్ళ కోసం కార్డులు అప్లై చేసుకుని కౌలు రైతులు ఆగస్ట్ 30వ తేదీ లోపు సచివాలయాల్లో సంప్రదించి నమోదు చేసుకోండి. అదేవిధంగా పట్టాదారు పుస్తకం ఉన్న రైతులకు ఉండే ప్రయోజనాలు కౌలు రైతులకు కూడా ఉంటాయని మీకు అందరికీ తెలుసు. అందుకే కౌలు రైతులను గుర్తించి వారు నష్టపోకుండా పంట సాగుదారు హక్కు కార్డులు అందిస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో ప్రభుత్వం అందించే ఈ కార్డుల వల్ల రైతులందరూ చాలా లాభపడతారని, అదేవిధంగా రుణాలు పొందొచ్చు బ్యాంకుల్లో రైతు రుణాలు అని చెప్పి దానివల్ల చంద్రబాబు నాయుడు గారు ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే ఈ కార్డులు మీకు అందించడం జరుగుతుంది. ప్రభుత్వం అందించే విత్తన రాయితీలు, వ్యవసాయ యంత్రాలపై ఇన్పుట్ సబ్సిడీలు కూడా దక్కుతాయి. ఏదైనా తుఫాన్ కానీ, సైక్లోన్ కానీ, పంట నష్టాలు కానీ జరిగినా కూడా మిగతా రైతులకు అందినట్టే మీకు పంట నష్టపరిహారం అందించే విధానం కూడా ఉంటుంది. కాబట్టి ఏ రైతు వ్యవసాయం చేసేందుకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీకు చెప్పకనే చెప్తున్నారు. రైతులను ఆదుకోవడానికి కోసం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నారు. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గంలో నేను కూడా మీ ఎమ్మెల్యేగా అన్ని వేళలా రైతులు ఆదుకోవడానికి ముందుంటానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎన్ని వసతులైతే వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా అధికారులు ఓర్పుతో, సహనంతో రైతులకి అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను నేను. కాబట్టి మన కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ రైతన్న కూడా కష్టపడకుండా నేను అండగా ఉంటాను, అదేవిధంగా మీకు అధికారులు కూడా సపోర్ట్గా ఉంటారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో వసతులు కల్పించబోతున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా మనకి ముందు ముందుకి చాలా రైతు రాయితీలు రాబోతున్నాయి. సో అవన్నీ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత అవన్నీ కూడా రైతులకి ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు అందించబోతున్నారని చెప్పి ఆయన ద్వారా మేమందరం కూడా మీ ముందుకు వచ్చి.